పార్టీ అధికారంలో ఉన్నప్పుడు హవా అంతా వాళ్లదే. పార్టీ ద్వారా వచ్చిన పదవులతో పెత్తనం చలాయిస్తూ ప్రత్యర్థులపై విరుచుకుపడుతూ ఎవరికి వారే ఎలివేషన్లు ఇచ్చుకున్నారు. సీన్ కట్ చేస్తే ఆ నేతలు ఎక్కడా అని వెతుక్కోవాల్సిన పరిస్థితి. పార్టీ గడ్డు పరిస్థితుల్లో ఉన్న ఈ సమయంలో ఆఫీస్ వైపు కన్నెత్తి కూడా చూడడం లేదట, క్యాడర్ని కూడా పట్టించుకోవడం లేదట. చివరకు పార్టీ పిలుపునిచ్చే కార్యక్రమాల్లోనూ వాళ్ళ జాడ కనిపించడం లేదు. ఎందుకు ఈ పరిస్థితి? వాళ్ళ మౌనానికి కారణమేంటి?
అధికారం ఉంటే ఫైర్ బ్రాండ్, ఇప్పుడు సైలెన్స్. అప్పుడు ట్రెండింగ్, ఇప్పుడు అండర్ గ్రౌండ్. వాళ్ళు పార్టీకి వాయిసా లేక మైనసా? వైసీపీలో ఫైర్ బ్రాండ్స్ చాలా మందే ఉన్నారు. వాళ్లలో మొదట గుర్తుకొచ్చేది మాజీ మంత్రి రోజా. 2014-19 మధ్య వైసీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, ఆ తర్వాత ఫ్యాన్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు టీడీపీని తూర్పార పట్టడంలో తగ్గేదేలే అన్నట్టుగా రోజా
నాగకోటేశ్వరరావు గారు అయినా తేనెటీగల పెంపకం చేస్తూ 12 లక్షలు సంపాదిస్తున్నారు. మీరు వారి నుండి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
వ్యవహరించారు. అయితే 2024 ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయం తర్వాత ఆ పార్టీ కార్యక్రమాల్లో ఎక్కడా కనిపించడం లేదు. పార్టీ కేంద్ర కార్యాలయాల్లో జగన్ అధ్యక్షతన జరిగే సమావేశాలకు సైతం హాజరు కావడం లేదు. అడపాదడపా పలు శుభకార్యాల్లో పాల్గొనడం మినహా వైసీపీలో యాక్టివ్గా కనిపించడం లేదు. రోజా ఎక్కడున్నారు, నియోజకవర్గానికి ఎప్పుడొస్తారా అంటూ సొంత పార్టీ నేతలే ఎదురుచూస్తోన్న పరిస్థితి. ఇక వైసీపీలో మరొక ఫైర్ బ్రాండ్ కొడాలి నాని. ఓటమి ఎరుగని నేతగా ఉన్న కొడాలి నాని 2024 ఎన్నికల్లో మొదటిసారి ఘోర పరాజయాన్ని చవిచూశారు. ఫలితాల రోజు కౌంటింగ్ కేంద్రం నుంచి బయటకొచ్చిన కొడాలి నాని ఇప్పటి వరకు నియోజకవర్గం వైపు కన్నెత్తి కూడా చూడలేదట. పార్టీ నేతలు అనుచరులపై కేసులు నమోదవుతున్నా కనిపించలేదట. కేంద్ర కార్యాలయంలో జరిగే సమావేశాల్లో కొన్నింటికి హాజరవడం మినహా పార్టీ పిలుపునిచ్చిన కార్యక్రమాల్లో పాల్గొనడం లేదట. మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ సైతం ఇదే బాటలో ఉన్నారు. ఎన్నికల ఫలితాల తర్వాత ఇప్పటి వరకు పార్టీ కేంద్ర కార్యాలయానికి గాని, ఎంపీగా పోటీ చేసిన పల్నాడుకు గాని వెళ్లిన దాఖలాలు లేవు. ఇక నెల్లూరులోనూ అనిల్ కుమార్ యాదవ్ ఎక్కడా కనిపించడం లేదు. బాబాయ్తో విభేదాలు, సొంత నియోజకవర్గంలో నేతలను కలుపుకుని పోవడం లేదనే విమర్శలున్నా ఆయనకు నరసరావుపేట ఎంపీ టికెట్ ఇచ్చారు జగన్. అయితే అక్కడ ఓటమి తప్పలేదు. పార్టీ కూడా ఘోర పరాభవం ఎదురవడంతో సైలెంట్ అయిపోయారు ఆయన. ఇక పేర్ని నాని తీరు చూస్తే కొంచెం ఇష్టం కొంచెం కష్టంగా పార్టీలో ఉన్నారా అనే చర్చ జరుగుతోంది. చలోక్తులతో ప్రత్యర్థులపై పేర్ని విరుచుకుపడేవారు. చంద్రబాబు, పవనే టార్గెట్గా ఆయన విమర్శలుండేవి. అధికారం ఉన్నా లేకపోయినా వైసీపీపై విమర్శలు చేసేవారిపై తనదైన స్టైల్లో మాటల తూటాలు పేల్చడంలో పేర్ని నాని ప్రత్యేకతే వేరు. 2024లో పార్టీ ఓడిపోయిన తర్వాత కూడా అడపాదడపా ప్రెస్ మీట్లు పెట్టి కౌంటర్లు ఇస్తూ వచ్చారు. కానీ కొన్ని రోజులుగా ఆయన తీరు చర్చనీయాంశంగా మారింది. రేషన్ బియ్యం అక్రమాల వ్యవహారంలో పేర్ని నాని కుటుంబ సభ్యులపై సైతం కేసులు నమోదు కావడంతో మౌనవ్రతం పాటిస్తున్నారు పేర్ని నాని.
కూటమి ప్రభుత్వ 6 నెలల పాలనలో రాష్ట్రానికి ఒరిగిందేం లేదంటూ నిరసన కార్యక్రమాలకు వైసీపీ పిలుపునిచ్చింది. ఇటీవలే రైతులకు అండగా వైసీపీ పేరుతో ఆందోళనలు చేపట్టింది. అయితే ఈ కార్యక్రమాల్లో రోజా, కొడాలి నాని, వల్లభనేని వంశీ, పేర్ని నాని, అనిల్ కుమార్ యాదవ్ సహా చాలా మంది సీనియర్లు పాల్గొలేదు. దీంతో వాళ్ల తీరుపై పార్టీలో చర్చ జరుగుతోంది. ఇంతకీ వాళ్ల మౌనానికి కారణం ఏంటి? కేసులు మెడకు చుట్టుకుంటాయనే భయమా, లేక పార్టీ పట్ల అసంతృప్తితో దూరంగా ఉంటున్నారా?